రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్ వార్షిక పరీక్షా ఫలితాలలో తొమ్మిది వందల తొంభై మూడు మార్కులు సాధించి రాష్ట్రస్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచిన బోధన్ విషోదయ విద్యా సంస్థల విద్యార్థిని కథం అంకితను మొదలు ఎమ్మెల్యే రామారావు పటేల్ గణంగా సన్మానించారు మా నియోజకవర్గంకు చెందిన తానూర్ మండల్ ఉమ్రి వాసవిలో మన కథం దత్తారి కూతురు కథం అనిత ఫస్ట్ ర్యాంక్ పొందింది ఆమెకు నా తరఫున ప్రత్యేక ఆశీర్వాదం ఇస్తున్నాను మరి ఇంకా ఉన్నత శ్రైడాలి మంచి చదువునిరాలి దేశానికి కాపాడాలని ఆ సరస్వతి మాత భగవంతుని కో అమ్మని కోరుకుంటున్నాను అదేవిధంగా ఆమె ఇక్కడ ఎస్ఎస్సి మన మహిళా పట్టణంలో చదివి ఇంటర్మీడియట్ కోసం మన ఉసూలియా జూనియర్ కాలేజ్ గోధన్ వాళ్ళ దగ్గర స్టడీ చేసింది ఏదైతే అక్కడ ప్రిన్సిపల్ ఉన్నాడు మేనేజ్మెంట్ కమిటీ ఉన్నది వాళ్ళకు కూడా మంచి సదువులు నేర్పిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇదే రాక మా నియోజకవర్గంలో ఏదైతే చదువుల తల్లి జ్ఞాన సరస్వతి మాత ఉంది ఆ ఆశీర్వాదంతో మా నియోజకవర్గంలో ప్రతి ఒక్క స్టూడెంట్స్ విద్యార్థి విద్యార్థినిది మంచి సద్దు మంచి ర్యాంక్ సాధించాలా దేశానికి ఉన్నతి చేయాలా దేశానికి సేవ చేయాలని కోరుకుంటూ మరే ఒకసారి వసూదయ హై స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళకు మా అమ్మాయి తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను